హాయ్ అండి, welcome to allari pilla Bhavya. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈరోజు నేను జున్ను పాలుతో జున్నునైతే ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇది చాలా సాఫ్ట్గా చాలా స్మూత్గా ఉంటుంది జున్ను అనేది. అలా నోట్లో వేసుకోగానే కరిగిపోతుందండి, అంత బాగుంటుందన్నమాట ఈ జున్ను. నేను పర్ఫెక్ట్గా కొలతలతో అయితే చూపిస్తానండి. ఇది ఫస్ట్ రోజు జున్ను పాలు కాదనమాట. ఫస్ట్ రోజు జున్ను పాలు అయితే చాలా చిక్కగా జిగురుగా ఉంటాయండి. ఇవి రెండో రోజు పాలు కాబట్టి కొంచెం పలుచగా ఉన్నాయి. నేను ముందుగా ఒక గ్లాస్తో జున్ను పాలను అయితే వేసుకున్నానండి ఒక గిన్నెలో. అదే గ్లాస్తో మామూలు ప్యాకెట్ పాలైనా పర్వాలేదు, గేదె పాలైనా ఆవు పాలైనా ఏ పాలైనా పర్వాలేదండి. ఒక గ్లాస్ జున్ను పాలకి రెండు గ్లాసులు పాలు అయితే వేసుకున్నాను. మొత్తం క్వాంటిటీ వచ్చి మూడు గ్లాసులు అనమాట. మూడు గ్లాసులకి బెల్లం అయితే ఒక గ్లాస్ ఫుల్గా వేసుకుని ఇంకొంచెం బెల్లం వేసుకున్నానండి. స్వీట్ బాగా స్వీట్గా ఉంటేనే జున్ను అనేది బాగుంటుంది కాబట్టి నేను కొంచెం ఎక్కువ వేసుకున్నాను. ఇదంతా మొత్తం కరిగే వరకు ఒకసారి గరిటతో మిక్స్ చేసుకోవాలి. బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత అందులోకి హాఫ్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ స్పూన్ యాలకుల పొడి వేసుకుని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ జున్ను కరెక్ట్గా వస్తుందో లేదో మనం టెస్ట్ చేయాలంటే ఒక కుక్కర్ పెట్టుకుని అందులో కొంచెం చిన్న టీ గ్లాస్ తీసుకుని కొద్దిగా పాలు పోసుకోవాలండి. పాలు పోసుకుని కుక్కర్లో పెట్టి ఒక విజిల్ వేయించేసుకుంటే మనకి జున్ను పర్ఫెక్ట్గా వచ్చిందో లేదో తెలిసిపోతుంది. చూడండి, గట్టిగా జున్ను అనేది చాలా గట్టిగా వచ్చింది కదా, కరెక్ట్గా సరిపోయినాయి నాకు పాలు అయితే. అదే మరీ గట్టిగా ఉంటే ఇంకొన్ని పాలు యాడ్ చేసుకోవచ్చు. ఈ పాలను కొంచెం చెత్త, బెల్లంలో ఉండే చెత్త, యాలకుల చెత్త ఏమీ లేకుండా స్ట్రెయిన్ చేసేసుకోవాలి. చూసారండి, చెత్త అంతా వచ్చింది కదా. ఇప్పుడు ఒక గిన్నెలోకి పాలను పోసేసుకున్నాము. కొంచెం పైన మిరియాల పొడి వేసుకుని కుక్కర్లో పెట్టేసుకుంటున్నాను. కుక్కర్లో పెట్టేసుకుని టూ విజిల్స్ వేయించుకుంటే సరిపోతుందండి, పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. అలా అలా కుక్కర్లో కాకుండా నేను మామూలుగా కూడా చూపిస్తున్నానండి. ఒక గిన్నెలో వాటర్ పోసుకుని అందులో జున్ను పాలను పెట్టేసి మూత పెట్టేసుకోవాలి. రెండు ఒకేసారి నేనైతే స్టవ్ వెలిగించుకున్నానండి. కుక్కర్ ఫాస్ట్గా అయిపోతుంది కాబట్టి కొంచెం త్వరగానే అయిపోయింది. కాకపోతే పక్కన గిన్నెలో పెట్టింది అయితే మాత్రం ఇంకొక పావు గంట అయితే టైం పట్టిందండి ఉడకడానికి. తర్వాత ఉడికిందో లేదో టెస్ట్ చేయడానికి ఒక నైఫ్ కానీ స్టిక్ కానీ తీసుకుని టెస్ట్ చేసి చూస్తే తెలిసిపోతుందండి. మనకు కొంచెం ఆ నైఫ్కి పాల్లాగా అంటుకుంటే కనుక జున్ను ఉడకలేనట్టు అనమాట. మా దీనికి ఏమీ అంటుకోలేదు కాబట్టి పర్ఫెక్ట్గా జున్ను అయితే ఉడికిపోయిందండి. ఇది చల్లారిన తర్వాతే కట్ చేసుకోవాలి, లేకపోతే మొత్తం జున్ను అంతా కరిగిపోయి మొత్తం ముక్క ముక్కలుగా అయిపోతుంది. ఇది చల్లారిన తర్వాత నేను కట్ చేసుకుంటున్నాను.
చల్లారింది కాబట్టి నాకు పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. మిరియాల పొడి అంతా కూడా అడుక్కు వెళ్ళిపోయి నల్లగా ఉందన్నమాట. జున్ను పైన అయితే తెల్లగానే ఉంటుందండి. చూడండి, ఇదిగో కట్ చేసుకున్నాను. కట్ చేసి పీస్ అయితే తీస్తున్నాను. చాలా బాగా వచ్చిందండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. చూసారు కదా, ఎక్కడా కూడా విరిగిపోకుండా చాలా నీట్గా వచ్చిందండి జున్ను. చూడండి, ఇలా స్పూన్తో తీస్తుంటే ఎంత స్మూత్గా వచ్చిందో, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. జున్ను అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరూ ఉండరు కదండి. కొత్త సంవత్సరంలో అందరికీ మంచి జరగాలని నేనైతే స్వీట్ రెసిపీతో స్టార్ట్ చేశాను అనమాట. అందరూ ఇదే విధంగా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching.